ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. రెగ్యులర్ చేసేటువంటి మెథడ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూసారా, అన్నం అలా పొడి పొడిగా వస్తూ బిర్యానీలో ఉండేటువంటి ఆ మటన్ ముక్క మంచిగా ఉడుకుతుంది. చాలామంది మటన్ బిర్యానీ అంటే అమ్మో మాకు చేయడం రాదు అనుకుంటారు కదా. మటన్ బిర్యానీ చేసినా చికెన్ బిర్యానీ చేసినా అంత తేడా ఏమీ ఉండదు. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. మనకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని మనకి ఏ టేస్ట్ అయితే నచ్చుతుందో దాన్ని బట్టి వేసుకోవచ్చు. అంటే ఉప్పు కారాలు ఎక్కువ తక్కువ, దాంట్లో దేని ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం దాన్ని బట్టి చేసుకోవచ్చు. నాకైతే లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువగా వేసి చేస్తే ఇష్టం అన్నమాట. ఎందుకంటారా, మా వాళ్ళు లీఫీ వెజిటేబుల్స్కి చాలా దూరంలో ఉంటారు. అలాంటప్పుడు ఇలా నాన్ వెజ్ కర్రీలో మనం లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువగా వేసామనుకోండి, ఆ కర్రీకి కమ్మటి వాసన వస్తుంది, మంచి రుచి ఉంటుంది. దాంతోపాటు మన తోటలో వచ్చినటువంటి organic vegetables, organic leafy vegetables మంచిగా మన టమ్మీలోకి ఫుల్గా వెళ్ళిపోతాయి. దానికోసం నేను ఏంటంటే ఒక కేజీ మటన్ తీసుకొచ్చారనమాట మా ఆయన. మటన్ కర్రీనే చేయాలా బిర్యానీ చేయాలంటే ఆల్రెడీ లాస్ట్ వీకే కదా బిర్యానీ చేసుకుంది, మటన్ కర్రీ ఒకటే చెయ్యలే అని చెప్పాడనమాట. నాకెందుకో బిర్యానీ కూడా చేద్దాము అనిపించింది. ఊరికే వీకెండ్స్ అప్పుడు ఇప్పుడు బయటికి వెళ్ళడం ఎందుకు, ఇంట్లోనే మనం రెగ్యులర్గా బిర్యానీ చేసుకున్నాం అనుకోండి, ఇంకా బయటికి వెళ్ళి ఫుడ్ తినాలన్న ఫీల్ రాదు కదా. బిర్యానీకి కర్రీకి అంత పెద్ద తేడా ఏమీ ఉండదు. అందుకని ఏం చేశాను అంటే తీసుకొచ్చిన కేజీ మటన్లో ఏమన్నా మనకి కొవ్వు ఉందనుకో, నా కొవ్వు అంతా తీసేసి ఓ నాలుగు సార్లు మంచిగా కడిగేసి నీళ్ళని తీసేసిన తర్వాత ఉప్పు, కారము, ధనియా పొడి, గరం మసాలా, తర్వాత వచ్చేసి పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పెరుగు ఇవన్నీ వేసి ఒక గంట సేపు మంచిగా నానబెట్టిన. అవి నానే లోపల నేను మంచిగా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, గిన్నెలు కూడా తోమేసుకున్నాను. తర్వాత ఏం చేశానంటే పైన పోయి పుదీనా తెచ్చుకున్నాను. తర్వాత కొత్తిమీర మన మార్కెట్లో తెచ్చుకున్న కొత్తిమీర ఉంది. తర్వాత వచ్చేసి ఆనియన్స్, ఇవన్నిటిని కొంచెం ఆయిల్ వేసేసి పొయ్యి మీద మంచిగా మగ్గనిచ్చి చల్లారిన తర్వాత మెత్తటి పేస్ట్ చేసుకున్నాను. అదే దీనికి మంచి టేస్ట్ అన్నమాట. తర్వాత మనం మటన్ కర్రీ ఎట్లా వేసుకుంటామో సేమ్ అట్లే. నేను ఎట్లా వేసానంటే కొంచెం నూనె వేసి దాంట్లోనే మనము ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ పేస్ట్ ఉంది ఫస్ట్ అది వేసి దాంట్లో ఆయిల్ బయటకు రిలీజ్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క మటన్ ఉంది కదా, అది వేసేసుకొని తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచామనుకోండి, అది ఆ యొక్క తాలింపులో వేగితే మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ బయటికి రిలీజ్ అవుతే కర్రీ సూపర్గా ఉంటుంది అనమాట. తర్వాత రుచికి తగినంత మనకి ఎంత కావాలో గ్రేవీ దాన్ని బట్టి వాటర్ పోసేసుకొని ఒక నాలుగంటే నాలుగు విజిల్లు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఫ్లేమ్ పెద్ద పెట్టుకున్నాను, అది వేడి కావడానికి ఒకసారి చెక్ చేసుకోవాలి మనం విజిల్ పెట్టుకున్నప్పుడు.
మనం ఫ్లేమ్ ఫస్ట్ ఒక రెండు నిమిషాలు పెద్ద పెట్టేసి లోపల గాలి రిలీజ్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. ఒక మీడి మూడు విజిల వరకు మటన్ మంచిగా ఉడికిపోయింది. తర్వాత మనం బిర్యానీ చేసుకోవడానికి వేరొక గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ నెయ్యి రెండు వేసుకొని ముందుగా నేను ఆల్ స్పైసెస్ వేసుకొని అవి వేగిన తర్వాత ఇంకా దీంట్లో ఏం తాలింపు ఇంకేం లేదు, ఓన్లీ ఆల్ స్పైసెస్ ఒకటి వేసుకొని మనం తయారు చేసుకున్నటువంటి మటన్ కర్రీ ఉంది కదా, ఈ యొక్క మటన్ కర్రీ విత్ మనకు గ్రేవీతో సహా వేసుకోవాలి. మనకి ఎంత పీసెస్ కావాలి, ఏ పీసెస్ కావాలంటే మనకి ఇష్టాన్ని బట్టి అవి వేసేసుకొని చూసారా మంచి తుకుతుకులాడుతూ ఉంది. ఆ పైన వచ్చినటువంటి ఆ యొక్క ఆయిల్ ఉంది చూడు, అది మంచిగా వేసేసామనుకోని బిర్యానీకి మంచి కమ్మటి వాసన వస్తే మంచి టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి ఆల్రెడీ నేను పక్కనే అన్నం కూడా వండి పెట్టేసుకున్నాను అనమాట. ఈ యొక్క బిర్యానీ కోసం మనకు కావాలంటే బాస్మతి రైస్తో వండుకోవచ్చు. ఒకవేళ మన ఇంట్లో బాస్మతి రైస్ లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు. ఈ మధ్య అయితే రెగ్యులర్గా బాస్మతి రైసే వాడుతున్నాను, ఎందుకంటే మొన్న అఖిల్ ధోతి ఫంక్షన్ కోసం తెచ్చినటువంటి రైస్లో ఒక టెన్ కేజెస్ ఫిఫ్టీన్ కేజెస్ మిగిలినాయి. అంతకంటే ముందు నేను ఇంట్లో రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా బిర్యానీ అనేసి అప్పుడు ఒక టెన్ కేజెస్ తెచ్చాను అనమాట. అందుకు ట్వంటీ ఫైవ్ కేజెస్ నాకు ఉంది కదా అలా అనేసి ఇక రెగ్యులర్గా ఇవే బియ్యం వాడుతున్నాను బాస్మతి. బాస్మతి లేకపోతే నేను నార్మల్ బియ్యంతో కూడా చేస్తాను, అలా చేసినా బాగుంటుంది. దానికి దీనికి అంత టేస్ట్లో చేంజ్ అయితే ఏమిరా, మనం వేసే ఇంగ్రీడియంట్స్ బట్టి నార్మల్ రైస్తో చేసినా బాగానే ఉంటుంది. అదొక ఫీల్ అంతే, బిర్యానీ అంటే బాస్మతి రైస్ ఉండాలి అని అంతే. తర్వాత మనం ఆ గ్రేవీ వేసాక పైన మనం అన్నం ఉడికించుకున్నాక అదొక సిక్స్టీ పర్సెంట్ ఉడకాలి. దాన్ని అలా జాళ్ళ గడ్డలను తీస్తూ వాటర్ లేకుండా తీసేసి దానిపైన వేసేసి మూత పెట్టేసుకొని మూత పైన ఒక గిన్నెలో వాటర్ వేసి పెట్టుకుని, ఇప్పుడు మనం అన్నం ఉడికించుకున్న గిన్నె ఉంది కదా, దా అవే వాటర్ అట్లే పెట్టేసుకున్నాం అనుకుని ఒక పది నిమిషాల మంచిగా దమ్ బిర్యానీ అయిపోతుంది. ఇంకా నేను కొత్తిమీర పుదీనా ఇంకా పైనకి వెళ్ళి ఏం వేయలేదు, ఆల్రెడీ దాంట్లోనే మంచి గ్రేవీ కోసం వేసిన దాంట్లో ఎక్కువ వేసాను అనమాట. మరి నేను పైన ఉండి కూడా ఆకులు కనిపించిన అలా పెట్టింది అనుకోండి మా వాళ్ళు ఇంకా తీసేస్తారు. అందుకని చూసారా అన్నం మంచిగా పొడి పొడిలాడుతూ ముక్క మంచిగా ఉడికింది, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. మా వాళ్ళకి షాక్ ఇచ్చాను, ఏంటి మటన్ కర్రీ ఒకటే చేసాం చేయమన్నాను కదా, బిర్యానీ వద్దన్నాను కదా, నువ్వు బిర్యానీ చేస్తా అంటే ఇంకొక హాఫ్ కేజీ తీసుకొచ్చేదాన్ని తీసుకొచ్చేవాడిని కదా అన్నాను అనమాట. ఏం అవసరం లేదులే సరిపోతుంది అని చెప్పాను. చూసారా ఈ విధంగా మనము ఇంట్లోనే కేజీ మటన్ చేస్తే దాంట్లో ఒక హాఫ్ కేజీ బిర్యానీలోకి వేసాను, ఇంకొక హాఫ్ కేజీ కర్రీ వేసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. ముక్కలు కూడా చూడండి, బిర్యానీలో కోసం వేసేటువంటి ముక్కలు ఆ కర్రీలో వేసినవైనా సరే ఆ యొక్క కలర్ వేరవుతుంది, టేస్ట్ కూడా మారుతుంది, చాలా మంచిగా ఉంది. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు దమ్కేసామనుకోండి దమ్ బిర్యానీ మంచిగా అయిపోతుంది. తర్వాత మంచిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా.